పాండురంగస్వామి ఆలయం ఇది. జై పాండురంగ. చూడండి, విశాఖపట్నంలో వెలిసిన ప్రసన్న పాండురంగస్వామి ఆలయము. చాలా పెద్ద ఆలయం ఇది. ఇక్కడ ఏంటంటే భక్త తుకారము, నారద తుంబూర వీళ్ళందరూ ఉన్నారు. ఇదిగోండి గరుడ, ఇది శివలింగం. శ్రీరామదాస, భక్త తుకారం, గరుడ, నారద తుంబూర అందరూ. ఉమాచంద్రమౌళీశ్వర స్వామి దశావతారం దక్షిణామూర్తి. చిత్రం పడతారు మూలే వృద్ధ శిష్య గురు గురు వాక్యానం శిష్య చిన్న సంశయ సంసార వృక్షమారుడ పతంతి నరకారం యస్తాను తస్మై శ్రీ గురువేను. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువును. అజ్ఞాన తిమిరాందర్శ జ్ఞానాందర్శ చక్షుం తస్మై శ్రీ గురువు. అఖండ మండలాకారం వ్యాప్తమైన చరాచరం తత్పదం దర్శనమైన తస్మై శ్రీ గురువేను. నిమిషా నిమిషాద్వా ద్వాక్య దైముచ్యతే స్వాత్మానం శివ శివమాల తస్మై శ్రీ గురు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ అజ్ఞాన తిమిర నమో నమస్తే ముత్తే నమస్తే పప్పుతాయ నమస్తే కృత్వాస్తే నమశివాయ సం. అక్కడ చూడండి ఇంకొక శివలింగం ఉంది. అక్కడ ఇదేమో స్ఫటికలింగం, పేరేమో ఉమాచంద్రమౌళీశ్వర స్వామి. అక్కడ శివలింగం ఉంది. అక్కడ దానికి ఇది జరుగుతుంది. ఇది దశావతారంలో మత్స్యావతారం. వేదోద్ధారక విచారమతే సోమకదానవ సంహారణ మీనాకార శ్రీ భక్తంతే పరిపాలయ మాం, భక్తంతే పరిపాలయ మాం. ఇది కూర్మావతారం. శ్రీకూర్మనాథం భజే. ఇదిగోండి ఇక్కడ ఓం నమ శివాయ. సుబ్రహ్మణ్య స్వామి, సుబ్రహ్మణ్యం కార్తికేయం శివానందపదాయకం భక్తానందదాతరం సుబ్రహ్మణ్యం నమామి. ఇక్కడ శ్రీకృష్ణుడు. జై దుర్గా అమ్మవారు. అన్నపూర్ణే మహాదుర్గే భిక్షాం దేహి కృపావతి మేయాదేవి సర్వభూత శక్తి రూపేణ సంస్థ, ముక్తి రూపేణ సంస్థ, జ్ఞానరూపేణ సంస్థ, సర్వకార్యేషు సంస్థాం. వరాహ స్వామి ఇక్కడ మీకు దగ్గరలో వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం ఉంటుంది. ఇదిగోండి, భూమిని కాపాడిన ఆలయం ఇది. ఆ దేవుడు వరాహ స్వామి అంటే. కాకపోతే రాణి సతీదేవి అంట. రాణి సతీదేవి గౌరీ సువర్ణ వర్ణంబం స్వర్ణపద్మ నివాసిని పాశాంకుశ ధరాం దేవీం శంకరప్రియ వల్లభాం. ఉగ్రవీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం విష్ణుం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం, మృత్యుం మృత్యుం నమామ్యహం, మృత్యుం మృత్యుం నమామ్యహం. లక్ష్మీ గణపతి వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సంస్థాం. వామనుడు, వామనుడు చూడండి, వామనుడు బలిచక్రవర్తి ఉంటాడు కింద చూడండి. ఇదేమో శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాధిభిఖాయం మనోవాయుపుత్రం నమస్తే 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 నమః. ఈయనెవరు? చాలా వెరైటీగా ఉన్నాడు ఈయన. ఎవరో ఇక్కడ రాయలేదు, వెరైటీగా ఉన్నాడు దేవుడు. కృష్ణుడే అనుకుంటా, పైన పింఛం పెట్టారు, లేకపోతే ఏదన్నా పాండురంగుడి యొక్క భక్తుడే ఉంటాడు. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీనందం పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అన్నపూర్ణి మహాదుర్గే భిక్షాం దేహి కృపావతి యాదేవి సర్వభూతి. శక్తి రూపేణ సంస్థ, భుక్తి రూపేణ సంస్థ, జ్ఞానరూపేణ సంస్థ, సర్వకార్య సంస్థ. శ్రీరామ రామ రామేతి రామ రమే రామే మనోరమం సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్ని మనోజీవం బాలుతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరవిరోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర మస్తకాంజలిం బాష్పవారి పట్టుకుని మారుతీం సతరాశాంతకం. భక్త తుకారమా? పాండురంగ స్వామి అంటే భక్త తుకారం ఉంటాడని అనుకుంటా. ఈ వీళ్ళే పాండురంగ విఠల సంతానలక్ష్మి వీళ్ళు, పురంధరదాస భక్త తుకారం వీళ్ళంతా అనమాట. ఇక్కడ చూడండి, రాజరాజేశ్వరి అన్నపూర్ణి మహాదుర్గే భిక్షాం దేహి కృపావతి యాదేవి సర్వభూతే శక్తి రూపేణ సంస్థం, భుక్తి రూపేణ సంస్థం, జ్ఞానరూపేణ సంస్థం, సర్వకార్యేషు సంస్థం. దశావతార పురుషుడు. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవి చ విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభైరం సర్వలోకైకనాథం. హరహర మహాదేవ శంభో శంకర. ఇదండి ఇక్కడే శ్రీ పాండురంగస్వామి. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీనందం పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీనందం పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మీరు కావాలని చూడండి, పాండురంగ స్వామికి మాత్రమే చెవుల్లో చేపలు ఉంటాయి, ఇంకెక్కడా మీకు దొరకదనమాట అట్లాంటి ఆకృతి. అది సంగతి. ఇది విశాఖపట్నంలోని పాండురంగ స్వామి వారి ఆలయము. ప్రశాంతంగా ఉంది చూడండి. ఇది బీచ్కి ముందే ఉంటుంది. ఓం తత్సత్.